కొంతమంది నటులను, నటీమణులను ఎన్నేళ్లు గడిచినా కూడా ప్రేక్షకులు మర్చిపోలేరు. అందులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, సూపర్ స్టార్ కృష్ణ, అలాగే నటీమణుల్లో శ్రీదేవి, భానుమతి, సావిత్రి. అలాంటి అతి తక్కువ మంది నటీమణుల్లో యాక్ట్రెస్ లక్ష్మి కూడా ఉన్నారు. ఆమె అసలు పేరు యార్రగుడిపాడి వెంకట మహాలక్ష్మి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నుంచి సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతున్న లక్ష్మి ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. తెలుగులో మురారి, నిన్నే పెళ్లాడతా సినిమాల ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఓ బేబీ సినిమాల్లో కూడా ఆమె నటించిన విధానం అన్ని వర్గాల ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అయితే లక్ష్మి నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న నటి పర్సనల్ లైఫ్లో మాత్రం ఆమె కొన్ని చేదు అనుభవాలను ఎదుర్కొన్నారు. అంతేకాకుండా మొదటి భర్తని కాదని మరో రెండు పెళ్లిళ్ళు కూడా చేసుకోవడం అప్పట్లో అందరినీ షాక్కి గురి చేసింది. లక్ష్మి కేవలం పదిహేనేళ్ల వయసులోనే భాస్కర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇష్టం లేకపోయినప్పటికీ ఐదు సంవత్సరాలు జీవితాన్ని గడిపి అనంతరం కొన్ని మనస్పర్ధలతో విడాకులు ఇచ్చేశారు. అనంతరం మోహన్ శర్మ అనే ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రెండో పెళ్లి చేసుకుని మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో విడాకులు ఇచ్చేశారు. ఇక రెండు సార్లు విడాకులు తీసుకున్న అనంతరం ఆమెపై కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఇక మళ్ళీ ఏడు సంవత్సరాలు గడిచిన అనంతరం శివచంద్రన్ అనే నటుడిని వివాహం చేసుకున్నారు. అప్పట్లో మూడో పెళ్లి చేసుకున్న సౌత్ నటీమణిగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇక ఆ పెళ్లిళ్ల విషయంలో ఆమెకు పలుమార్లు కొన్ని ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి. ఎందుకు అలా పెళ్లిళ్ళు చేసుకున్నారు అని అడిగినప్పుడు ఆమె అన్నిటికీ ఒకే ఒక సమాధానం చెప్పేవారు. ఒకరు తక్కువ, నేను ఎక్కువ అనే అహం చూపిస్తే నాకు ఏమాత్రం నచ్చదు. మగాళ్ళు చూపించే గర్వం, అధికారం అందుకు ఒక కారణం అని ఆమె కౌంటర్ ఇచ్చారు. శివచంద్రన్తో తన జీవితం సంతోషంగా ఉందని ఆమె వివరణ ఇచ్చారు.